raghunandan rao గారు బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తున్నారు, కొంతమంది పటాన్చెరులో కొంతమంది వ్యాపారస్తులకు కాల్ చేసి డబ్బులు కూడా డిమాండ్ చేస్తున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. దానికి మీ కమెంట్ ఏంటి?
ఏం చేసిండు మరి హరీష్ రావు? గుడ్డిగాడిదలో గాడిద పనులు తోమిడా ఏంది? 10 ఏళ్ళు అధికారంలో ఉన్నాడు కదా, రఘునందన్ రావు ఏమన్నా బెదిరించిండు కదా, ఇలా రేవంత్ రెడ్డి చేస్తుండు కదా ఎఫ్ఐఆర్ ఒక్కలైన ఒక్కల మీద, హరీష్ ఎందుకు చేయలేదు? ఒక్కరి మీద రఘునందన్ రావు ఇచ్చిండు తప్పితే తీసుకోలేదు. అది గుర్తుపెట్టుకోమని చెప్పు హరీష్ రావుకి. పద్మాలయ స్టూడియో మీద కేసు వేసింది రఘునందన్ రావు కాదు, లాంకోయిల్స్ మీద కేసు వేసింది రఘునందన్ రావు కాదు, రాఘవేంద్రరావు సినిమాక్స్ మీద కేసు వేసింది రఘునందన్ రావు కాదు. తర్వాత అధికారంలోకి వచ్చి వీళ్ళందరినీ కాంప్రమైజ్ చేసుకుంది రఘునందన్ రావు కాదు. ఈ ప్రశ్న హరీష్ రావుని అడిగితే బాగుంటుంది. Is the right person to answer that question. నేను ఎవరి దగ్గర డబ్బులు తెచ్చుకుంటే మస్తు మంది ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ఉంది, అప్పుడు బీఆర్ఎస్ ఉంది. రమ్మనూరి కంప్లైంట్ ఇవ్వమనూరి, కేసులు చేయమనూరి.
కానీ అదే రఘునందన్ రావు ఓఆర్ఆర్ విషయంలో చాలా మాట్లాడి కామైపోయాడు. అదేవిధంగా మియాపూర్ ల్యాండ్ విషయంలో కూడా చాలా మాట్లాడి కామైపోయాడు. సో దీనికి మీరు ఇచ్చేటువంటి సమాధానం ఏంటి?
రఘునందన్ రావు మియాపూర్ భూముల మీద కేసు వేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి రఘునందన్ రావు. జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి అరవింద్ కుమార్, సారీ హెచ్ఎండిఏలో ఉన్నటువంటి అరవింద్ కుమార్ అనేటువంటి వ్యక్తి 7,000 కోట్లకే రింగ్ రోడ్డు నమ్ముకున్నాడు.
ఏదైనా కూడా ఆరంభ శూరత్వమే.
2 లక్షల కోట్లతో అని గొంతు చించుకొని అరిచింది రఘునందన్ రావు. రఘునందన్ రావు తర్వాత రేవంత్ రెడ్డి గారు మాట్లాడినరు. ఇద్దరికి 1000 కోట్ల రూపాయలకు నోటీస్ ఇచ్చిండ్రు. నోటీస్కి మేము సమాధానం ఇచ్చినాం. అదృష్టం ఆయన ఇలా పోయి ఆ కుర్చీలో కూర్చున్నాడు, చర్య తీసుకునే కుర్చీలో. అరవింద్ కుమార్ ఏడున్నాడు? నీకు 1000 కోట్లకి నోటీస్ ఇచ్చిన అరవింద్ కుమార్ని ఇంకో ఏసీ రూమ్లోకి ఎందుకు మార్చినావు? తీసుకొచ్చి లోపల ఎందుకు వేస్తలేవు? 2 లక్షల కోట్ల ఆదాయాన్ని తీసుకొచ్చేటువంటి రింగ్ రోడ్ టెండర్ని ఎందుకు క్యాన్సిల్ చేస్తలేవు? చేయాల్సిన కుర్చీలో కూర్చున్న రేవంత్ రెడ్డిని అడగకుండా కంప్లైంట్ ఇచ్చి కొట్లాడి అసలు ఆ విషయాన్ని బయటి ప్రపంచానికి తెలియజేసిన నాకే నోటీసులు ఇస్తే 1000 కోట్లకి నేను లీగల్గా బ్యాటిల్ చేస్తా ఉన్నా. అంతకుమించి నా ముందున్న మార్గం ఏంది? నన్ను ఆ కుర్చీలో కూర్చోబెట్టి 5 నిమిషాల లోపలే చూపెడతా.
రాఘవేంద్ర గారు.
రఘునందన్ రావు గారు, బీఆర్ఎస్లో అభ్యర్థులు లేరా, ఉద్యమకారులు లేరా, వెంకటరామరెడ్డికి ఎందుకు టికెట్ ఇచ్చారని మీరు ఎన్నికల ప్రచారంలో ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు. బీజేపీ కూడా మీ పక్కనే ఉన్న జహీరాబాద్లో బీబీ పాటిల్ బీఆర్ఎస్ నుంచి తీసుకొచ్చిన బీబీ పాటిల్కి ఇచ్చింది, ఆరూరి రమేష్ వరంగల్ నుంచి ఇచ్చారు, నల్గొండ నుంచి సైదిరెడ్డి ఇచ్చారు. మీ పార్టీలో కూడా నాయకులు లేరా, లేకపోతే నాయకత్వాలు లేమి మీ పార్టీలో ఉందా?
The origin of BJP is something different. The origin of BJP is on Antyodaya. The origin of TRS is ఈ ప్రాంతంలో పుట్టిన వాళ్ళకే ఈ ప్రాంతంలో ఇవ్వాలి. మరి ఆంధ్రలో వచ్చి ఇక్కడ బిజినెస్ చేస్తే టీఆర్ఎస్కి ఏం నొప్పి అయిందని అప్పుడు గొడవ చేసిర్రు. The origin of TRS itself మాయి మాకు కావాలని కొట్లాడిర్రు. ఆంధ్రాలో కూడా telugu మాట్లాడేటోళ్ళే కదా, ఆ ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తున్న వాళ్ళ మీద అంతంత దండయాత్ర చేసినావు కదా. మరి ఇవాళ 610 జీవో అమలు చేయమని లొల్లి చేసినావు కదా. అప్పుడు సిద్దిపేటలో నిరాహార దీక్ష కూర్చున్నారు కదా, ఏ జిల్లా వాళ్ళకి అదే జిల్లాలో కొలువులు కావాలని చెప్పి. మేము ఇవాళ అదే అడుగుతున్నాం, 610 జీవో అమలు చేయమని చెప్తా ఉన్నాం. మాతో ఎందుకు కంపేర్ చేసుకుంటాం? మేము దేశమంతా ఏంటైనా పోటీ చేసుకుంటాం. మాది వేరు, మా ఆరిజిన్ వేరు, మా పార్టీ వేరు. మీరేంది?